నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు చిక్కుడు పాదులో వచ్చే పేనుబంక అండి. ఈ పేనుబంక నివారణకి నేను నివారణోపాయాలు 4 రకాలుగా నేను తయారు చేసుకున్నాను. అవేంటో చూపిస్తానండి. చలికాలంలో చిక్కుడు పాదులకు వచ్చే ఈ పేనుబంక చాలామందికి చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుందండి. ఈ పేనుబంక నివారణకి నేను 4 బెస్ట్ సొల్యూషన్స్ నేను రెమెడీలు రెడీ చేసుకున్నానండి. అవి ఏంటి, ఎలా తయారు చేశాను, ఎలా యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తానండి. తర్వాత చిక్కుడు కూడా బాగా పూత మీద ఉందండి. ఎంత పూత మీద ఉన్నప్పుడు బాగా పెరిగిపోయింది. ఎప్పుడో జూలై ఆగస్టులో వేసిన మొక్కలు కాదు, ఆ జూలైలో వేసేసినట్టున్నాం అండి, అది పడిలో వేసిందో. ఇది చక్కగా కాయలు బాగానే వస్తున్నాయి. ఆ కాయలు ఇప్పుడప్పుడే మొదలైనవి. అయితే బాగా పెరిగింది కదా, ఇలా పెరిగినప్పుడు మనం మన పూత రావాలంటే ఏం చేయాలంటే దీన్ని ప్రూనింగ్ చేయాలండి. ప్రూనింగ్ అంటే ఓన్లీ ఆకులే కట్ చేయాలి. మేము అట్లాగా ఒక నెల క్రితం కట్ చేసాము. ఆ కట్ చేస్తే ఈ విధంగా మనకి పూత వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఉంది కదా ఆకు, ఇట్లా అనమాట. కట్ చేయడం అంటే ఇలాగా ఇలా కట్ చేసేయాలి. అలా కట్ చేశాను ఇదన్నీ. ఇదిగో ఇవన్నీ కట్ చేసినవి. ఇప్పుడు మనకి పూత, అదంతా పూత, కొమ్మ కొమ్మకి పూత వస్తుంది. ఇట్లాగా చాలా వరకు కట్ చేసేసానండి పై వరకుని. మళ్ళీ మళ్ళీ పెరిగిపోయిందిగా బాగా, ఆకులు ఎక్కువ ఉండకూడదని మళ్ళీ ఇప్పుడు కట్ చేశాను, ఎక్కువ పూత రావాలని. అయినా ఆకులు చాలా ఉన్నాయి, దాదాపు సగం వరకు కట్ చేసుకోవచ్చండి. ఆకులు కట్ చేస్తేనే మనకు పూత వస్తుంది. చిక్కుళ్ళలోనే దేంట్లో అన్నాను. ఇప్పుడు ఆకులు కట్ చేసినాక మనకి కాయలు కనిపిస్తున్నాయండి. లేకపోతే దట్టంగా అల్లుగుంది ఇప్పుడు కాయ అసలు ఏం తెలియట్లేదు ఇంత ఇదిగా ఉన్నప్పుడు. ఇప్పుడు చాలా వరకు కట్ చేయబట్టి కొద్దిగా ఖాళీ ఖాళీగా ఉందండి అట్లాగా. లేకపోతే బాగా అల్లుకుపోయి చీకటిగా ఉండేది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. పువ్వు ఉందా, పువ్వుకి పేనుబంక లైట్గా పడుతుంది ఇప్పుడే. అంటే ఒక్కోసారి ఒక్కో చోట ఎక్కువ ఉంది, ఒక్కో చోట తక్కువ ఉంది. పువ్వు అవి వస్తుంది చక్కగా. కానీ ఈ టైంలో చలికాలంలో పేనుబంక బాగా పడుతుంది. అలాంటప్పుడు మనం పేనుబంక నివారణకి నేను ఏది ఉపయోగిస్తానో మీకు చెప్తాను. ఈ నీమాయిలు ఇది కూడా స్ప్రే చేయొచ్చు, ఇది ఒకసారి చేయొచ్చు. తర్వాత అలాగా 2-3 రకాలు ఉంటాయండి. ఆ 2-3 రకాలు ఏంటో అవి కూడా చేసి చూపిస్తాను మీకు.
ఈ పేనుబంక నివారణకు మొదటి పద్ధతి అవేంటంటే వేప నూనె, మంచి నూనె, వంట సోడా, బట్టలు ఉతికే లిక్విడ్. ఈ 4 రకాలు ఉపయోగించి నేను ఒక లిక్విడ్ తయారు చేశాను. అది వేప నూనె ద్రావణం అంటాం. ఈ వేప నూనె ద్రావణంతో నేను చేసి చూశాను, చాలా అది కూడా బాగా పనిచేసిందండి.
వేప నూనె ద్రావణానికి కావాల్సిన పదార్థాలు, ఇది వంట సోడా అండి. వంట సోడా 3 స్పూన్స్ వేస్తున్నానండి. లీటర్కి స్పూన్ చొప్పున ఇప్పుడు నేను 3 లీటర్లకి రెడీ చేస్తున్నాను. వంట సోడా 3 స్పూన్లు, తర్వాత బట్టలు ఉతికే లిక్విడ్ మాట, ఇది కూడా 3 స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత ఇది వేప నూనె కూడా నేను రెడీ చేసుకున్నది, ఇది కూడా నేను 3 స్పూన్లు వేస్తున్నాను.
తర్వాత నూనె అండి, వంట నూనె కూడా 3 స్పూన్లు. ఇట్లాగే 4 రకాలు కలిపి నేను 3 స్పూన్లు చొప్పున 3 లీటర్లకి నేను రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి 3 లీటర్లు ఇలా రెడీ చేసుకున్నా. ఇలా కలుపుకొని మొత్తం అన్ని కలుపుకొని మనం స్ప్రే బాటిల్ వేసుకొని మనం ఈ పేనుబంక నివారణకి ఈ వేప నూనె ద్రావణాన్ని మనం స్ప్రే చేయొచ్చు. వేప నూనె ద్రావణాన్ని ఈ విధంగా రెడీ చేసుకుని మనం మొక్కలపై స్ప్రే చేద్దామండి.
అయితే ఈ చలికాలంలో వచ్చే పెస్ట్ ఈ పేనుబంక ఎక్కువగా ఉండడం వలన అది సరిపోలేదండి, ఆ పవర్ సరిపోలేదు. దానికోసం నేను ఇంకో పద్ధతి కూడా ఉపయోగించాను. పేనుబంక నివారణకు రెండో పద్ధతి ఏంటంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఉపయోగించి ఒక సొల్యూషన్ రెడీ చేశాను. అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది ఆ ఘాటుకి కూడా ఆ పేనుబంక రసం కూడా పోయిందండి. అది కూడా చేశాను. అది దానివల్ల కూడా నేను సక్సెస్ అయ్యాను.
చూడండి, ఈ పచ్చిమిరకాయలండి, పచ్చిమిరకాయలు ఒక 6-7 కాయలు తీసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క ఇంత తీసుకున్నా, 3 వెల్లుల్లి అండి, చిన్న చిన్నవేనండి ఇవి. ఇట్లాగా ఈ 3 కలిపి నేను ఇప్పుడు మెత్తగా మిక్సీ పెట్టేస్తాను. ఈ పేనుబంకకి ఇది మంచి నివారణ అండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు దీంట్లో వేసాను. ఇవి కూడా నేను ఈ జార్లో వేసేస్తాను. ఈ అల్లం ముక్కను కూడా ఈ చిన్న చిన్న పీసులాగా కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది నేను ఈ వాటర్ వేస్తా. దీంట్లో చిక్కగా ఉంది కదా, ఈ వాటర్ వేసి నేను ఇప్పుడు ఈ గిన్నెలోకి వడకడతాను. ఘాటు బాగా వస్తుందండి. బాగా ఘాటుగా ఈ లిక్విడ్ మనం స్ప్రే చేస్తే ఆ పురుగులు అవి నేను చాలాసార్లు చేశాను. చాలామందికి ఇది నేను సొల్యూషన్ కూడా చెప్పాను. ఇప్పుడు అంతేకాకుండా వీడియో చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఇప్పుడు చిక్కుళ్ళు బాగా అందరూ పేనుబంక పట్టిందని అంటున్నారండి. సరే చెప్తే కాదు చేసి చూపిద్దాం అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను చేస్తున్నాను. చూసారు కదా ఈ వాటరు, ఇది అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి కలిపిన రసం అనమాట. ఇది ఈ రసం మనం పేనుబంక ఉన్న చిక్కుడు పాదు మీద స్ప్రే చేస్తే అస్సలు మొత్తానికి పోద్దండి. ఇది కూడా పోకపోతే నేను ఇంకొక రెమెడీ కూడా చెప్తానండి. ఇవన్నీ నేను అప్పుడప్పుడు ఆల్టర్నేటివ్గా చేస్తూనే ఉంటాను. ఒక 4 రోజులు ఇది ఇచ్చినాక ఇంకా వస్తుంది అనుకుంటే ఇంకోటి ఇస్తాను. అట్లాగా నేను ఈ మన సేంద్రియ పద్ధతిలోనే మనం ఇలా ఆర్గానిక్గా పండించుకున్న పంటల మీద తీసుకుంటేనే మనకి మంచి రిజల్ట్స్ వస్తుంది. పేనుబంక పోవట్లేదన్న కారణం అన్నది మనం చూడక్కర్లేదు. ఈ రెమెడీ ఉపయోగించి చక్కగా మనం నివారించుకోవచ్చండి. అండి 1 లీటర్ వాటర్ కలిపి స్ప్రే చేస్తే చాలా పవర్గా ఉంటుందండి. చాలా ఘాటు ఉంటుంది కాబట్టి ఆ పవర్కి పేనుబంక ఉన్న రసం ఉంటుంది, జిగురు ఉంటుందండి. ఆ జిగురు పదార్థం అంతా కూడా చాలా వరకు కరిగిపోద్దండి. నేను ఇది బెస్ట్ సొల్యూషన్ అని చెప్తాను. ఇది కూడా ఇదిగోండి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వాటర్. ఇది ఇప్పుడు ఈ బకెట్లో వేస్తున్నాను. ఇది 1 లీటర్ కంటే తక్కువ ఉంది. ఇది 1 లీటర్ అనుకోండి దాదాపు. దీనికి మనం ఇంకొక లీటర్ నీళ్లు కలపాలండి.
1:1 రేషియోలో మనం మొక్కలకు స్ప్రే చేయాలండి. ఈ నీళ్ళు నేను ఇప్పుడు అదొక లీటరు ఇదొక లీటర్ అని నేను కలిపి ఉంచాను. ఇప్పుడు దీన్ని నేను స్ప్రే బాటిల్లో వేస్తాను. స్ప్రే బాటిల్లో వేసి నేను మొక్కల మీద స్ప్రే చేస్తాను.
పేనుబంక నివారణకు మూడో పద్ధతి కుంకుడుకాయలండి. కుంకుడుకాయలు మనం అంతకుముందు మన తలస్నానాలు చేసేటప్పుడు ఉపయోగించేవాళ్ళండి. ఇప్పుడు షాంపూలు వచ్చినాయి కాబట్టి కుంకుడుకాయలు ఎవరు వాడట్లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా కిరాణా షాపుల్లో దొరుకుతాయి. ఈ కుంకుడుకాయలు ఉపయోగించి నేను ఏం చేశాను చెప్తానండి. ఈ కుంకుడుకాయలతో పాటు దేవుడి దగ్గర హారతికి వెలిగించే కర్పూరం ఉంటుంది కదండి, ఈ కర్పూరం బిళ్ళలు, ఈ కుంకుడుకాయలు ఈ కర్పూరం బిళ్ళలతో నేను ఒక రెమెడీ తయారు చేశాను. దానివల్ల కూడా చాలా బాగా యూజ్ఫుల్ అయిందండి. ఈ కుంకుడుకాయలతో చేసిన లిక్విడ్ చాలా పవర్ఫుల్గా ఉందండి. ఆ ముందు రెండింటికంటే ఇది ఇంకా బాగా లిక్విడ్ పవర్ఫుల్గా ఉంది. ఈ లిక్విడ్ వల్ల నాకు పేనుబంక మొత్తం పోయిందండి. అనుభవపూర్వకంగా నేను ఇది చేసి మీకు చూపిస్తున్నాను.
ఇదేంటంటే కుంకుడుకాయలండి, తలస్నానానికి వాడే కుంకుడుకాయలు అన్నమాట. ఈ కుంకుడుకాయలు బాగా చేదుగా ఉంటాయి. చేదుగా ఉంటాయి, తర్వాత అదొక రకమైన వగర ఇలాగ ఉంటాయండి. దీనికి ఇది మనం ఏం చేయాలంటే ఈ ఒక 100 గ్రాములు తీసుకున్నాండి. ఒకవేళ మిగిలినా మనం ఒక 4 రోజులు పోయినాక మళ్ళీ వాడుకోవచ్చు. ఇది నష్టమేం లేదు. 4 రోజులకు ఒకసారి మనం ఈ లిక్విడ్ ఇవ్వడం వలన మనకి పేనుబంక తొందరగా నివారణ అవుతుంది. అందువల్ల దీంతో పాటు ఇంకో ఇంగ్రీడియంట్స్ కలపాలి, అదేంటో చూపిస్తాను. ఇదిగోండి కర్పూరం అండి. మనం దేవుడికి హారతి ఇస్తాం కదా, ఈ కర్పూరం బిళ్ళలు నేను ఇవి 500 గ్రాములు తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు ఉండాలి కాబట్టి ఇవి 20-25 ఉన్నాయి. ఈ బిళ్ళలు నేను ఇవి కూడా ఈ కర్పూరం కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా మెత్తగా ఇలా పొడి చేస్తే పొడి అవుతుంది. అయితే ఇది నీళ్ళలో కరగదండి. దీన్ని కూడా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళలో నేను వేసి కలుపుతాను. ఈ రెండు కూడా నేను కలిపి నేను ఇప్పుడు పేనుబంక నివారణకి ఆ విధంగా ఉపయోగిస్తాను. ఇది కూడా మంచి సొల్యూషన్ అండి పేనుబంక నివారణకు. ఈ రెండింటి వల్ల కూడా పేనుబంక చాలా తొందరగా పోద్దండి. ఇది గోరువెచ్చటి వాటర్ అండి. ఇదిగోండి కుంకుడుకాయలు ఇలాగా కొట్టాను, చేస్తే పగిలింది. గింజ కూడా ఉంటే మంచిదండి. ఈ గింజతో పాటు నేను వేస్తున్నాను. ఇదిగోండి గోరువెచ్చటి నీళ్ళలో ఇలా వేస్తే తొందరగా మెత్తబడుతుంది, మెత్తబడి రసం దిగుతుంది అనమాట. అట్లాగే ఈ కర్పూరాన్ని కూడానండి, ఈ కర్పూరాన్ని కూడా కొద్దిగా గోరువెచ్చని వాటర్ తీసుకున్నాను, గోరువెచ్చని వాటరు. ఇప్పుడు దీంట్లో నేను కర్పూరం బిళ్ళలు కూడా ఇట్లాగా వేసేస్తాను. ఇట్లా వేస్తే తొందరగా కరిగిపోద్ది అనమాట. దీంట్లో ఈ కర్పూరం తొందరగా గోరువెచ్చటి నీళ్ళలోనే కరుగుతుంది, చల్లటి నీళ్ళల్లో కరగదనమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి నేను ఇదేమో శుభ్రంగా మెత్తగా పిసికేసుకుని రసం అంతా తీసి వడకట్టి ఇది కూడా కరిగినాక ఈ రెండు కలిపి నేను మళ్ళీ డైల్యూట్ చేసేస్తాను. అది ఏ విధంగా చేస్తానో మీకు అది చూపిస్తాను. ఇది మాత్రం ఈ కర్పూరం కూడా వేడి నీటిలో ఇలాగా కరగబెట్టాలన్నమాట.
చూసారు కదా, ఇది అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి కలిపిన రసం. ఈ రసాన్ని కూడా నేను ఇలాగా స్ప్రే చేయడానికని పేనుబంక మీద స్ప్రే చేయడానికని ఇలా రెడీ చేశానండి. చూసారు కదా, ఇది ఒక రెమెడీ అండి. ఇది పేనుబంకను నివారించడానికి ఇది ఒక సొల్యూషన్ అండి. ఇది కూడా బెస్ట్ సొల్యూషన్ అని చెప్పాలి. ఇది సెకండ్ అండి. థర్డ్ ఏంటంటే ఇదిగోండి, ఇది మీకు చూపించాను ఇందాక కుంకుడుకాయల రసం. ఇదంతా తీస్తే చక్కగా చిక్కగా 1 లీటర్ వరకు వచ్చిందండి. లీటర్ వరకు వచ్చింది. తర్వాత దీనికి నేను ఇదిగోండి, ఇది కర్పూరాన్ని వేడి నీటిలో వేసి నేను ఇలాగ కొద్దిగా కొద్దిగా కరుగుతుందని వేసానండి. కరిగింది చాలా వరకు. ఇప్పుడు దీన్ని కూడా నేను ఇప్పుడు ఈ కుంకుడుకాయ రసంలో ఇలాగా వడకట్టేస్తాను. ఇంకా ఇట్లా ఉంది. ఇది మొక్కల మీద కూడా అలాగా మొక్క మొదట్లో జల్లేసుకోవచ్చు. ఇదేం వేస్ట్ కాదండి. మన అల్లం పేస్ట్ ఒకటి మిగులుతుంది. ఇట్లాగా ఇవి కూడా ఇవన్నీ కలిపేసి ఈ వేస్ట్ని నేను మొక్క మొదట్లో కాస్త అటు ఇటుగా జల్లేయచ్చు. ఏదైనా మొదట్లో ఏదైనా పురుగులాగా ఉన్నా ఈ వాసనకి వీటికి ఫంగిసైడ్గా పనిచేస్తుంది. అందువల్ల ఇది ఫెర్టిలైజర్, ఇది పెస్టిసైడ్, ఇది ఫంగిసైడ్ కింద పనిచేస్తుంది. ఈ విధంగా నేను ఇదో నీమాయిల్తో ఒకటి చేశాను. తర్వాత ఇది రెండోది, అల్లం పచ్చిమిర్చి వెల్లుల్లితో రెండోది, ఈ కుంకుడుకాయలు కర్పూరంతో మూడోది చేశాను. ఈ కుంకుడు రసం చేశాను కదా, 1 లీటర్ వచ్చింది కదా. ఇది చాలా చిక్కగా రెడీ అయిపోయిందండి. ఎంత చిక్కగా ఉందో కుంకుడు రసం. కుంకుడు రసం కర్పూరం కలిపి, అంటే ఎందుకన్నా మంచిదని ఒకలా మళ్ళీ వడకడుతున్నాను. అంటే మళ్ళీ స్ప్రే బాటిల్కి అడ్డుకుంటుంది కదండి. ఈ కర్పూరం దాంట్లో కూడా ఏమి రాకూడదు, వచ్చిందంటే స్ప్రే బాటిల్ పనిచేయదు. ఇంకా ఫోర్స్గా మనకి మొక్కల మీద పేనుబంక మీద పడాలంటే కాస్త మరి స్ప్రే బాటిలే ఉండాలి కాబట్టి, లేదంటే బాటిల్కి హోల్స్ పెట్టి మనం చేసుకోవచ్చు. అది మామూలుగా వంగ మొక్కలు గట్లకి అది పనికొస్తుంది. కానీ ఇది పైకి ఉంటుంది కదా చిక్కుడు మొక్క, దాని మీద స్ప్రే చేయాలంటే ఇట్లాగా మళ్ళీ రెండోసారి కూడా వడకట్టాలి. రసం నేను 1:3 రేషియోలు ఇస్తానండి. ఇది 1 లీటర్ నీళ్ళు అండి. ఇవి నీళ్ళు వేసారంటే చిక్కగా ఉంది కదా, ఈ నీళ్ళల్లో నేను వేసి ఇది వడకడతానని ఆ నీళ్ళు వేసాను. అయితే 1:3 రేషియో మనం ఈ కుంకుడుగా రసం ఇవ్వాలి. ఇది ఎక్కువ పవర్ ఉంటుందండి. ఈ కుంకుడు రసం చాలా పవర్ ఉంటుంది. కర్పూరం కుంకుడు రసం చాలా పవర్ గల ఈ రెండుని. ఇది అసలు దీంతో అసలు పేనుబంక ఎలాంటిదైనా సరే పోతుందండి. నేను చాలాసార్లు ఉపయోగించాను. ఇప్పుడు వీడియో కోసం ప్రత్యేకంగా నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను. చాలామందికి ఇప్పుడు పేనుబంక అంతా పాదు నిండా పేనుబంక రెడీగా ఉందండి. పాపం ఎవరు కాయలు రావట్లేదు ఇట్లా అంటున్నారు. వారందరి కోసం నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను.
ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి కారణం, ఇప్పుడు చలికాలంలో వచ్చే పేనుబంకకి చాలామంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇది పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. వీలైతే 4 రోజులకు ఒకసారి మనం స్ప్రే చేసుకుంటే అండి చాలా మనకి వితిన్ అంటే టూ టైమ్స్ మనం ఇచ్చుకుంటే వెంటనే మనకి రికవర్ అయిపోతుంది. పేనుబంక అనేది ఉండదు. ఒక 2 సార్లు స్ప్రే చేయండి. 10 రోజుల్లో 2 సార్లు స్ప్రే చేస్తే పేనుబంక పోతుంది. ఇదిగోండి, ఇందాక 1 లీటర్ వాటర్ వేసాను కదా, ఇప్పుడు ఈ 2వ లీటర్ వేస్తున్నాను. తర్వాత ఇది 3వ లీటర్. ఇట్లాగా 1:3 రేషియోలో మనం ఇచ్చుకుంటే అండి చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు నేను ఇది స్ప్రే బాటిల్లో వేసేస్తాను. వేసి మనకి ఎలా స్ప్రే చేయాలో నేను మిద్దె తోటలోకి వెళ్ళి చూపిస్తాను. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు నేను ఈ స్ప్రే బాటిల్లో వేసి నేను స్ప్రే చేస్తాను. ఇది కుంకుడుకాయ రసంతో, ఇదే అల్లం ఉంది, ఈ రెండు కలిపి ఇలాగా చక్కగా స్ప్రే చేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి, ఇది ఒకసారి ఇస్తే ఇది ఇంకొకసారి ఇవ్వాలి. ఇంకా నేను 4 పద్ధతుల్లో చూపిస్తున్నాను. ఈ 4 పద్ధతులు ఉపయోగించి మీరు ఏదో ఒకటి మీరు చేసుకోవచ్చు.
ఇదిగోండి, చిక్కుడు పాదుకి ఇలాగా అక్కడక్కడ పేనుబంక వస్తుంది, ఉంది, ఇంకా కొద్దిగా ఉంది. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చితో చేసిన ఈ రసాన్ని ఉపయోగించి నేను ఇప్పుడు స్ప్రే చేస్తాను. ఇలాగ ఆకులు తడిచేటట్టు ఇలా స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకుంటే చక్కగా మనకి ఈ పవర్ అంతా మనకి ఆకుల మీద పడి ఈ పేనుబంక నివారణ అవుతుంది. లేత భాగం ఉంటుంది కదా, చిన్న చిన్న మొగ్గను చూసారా, ఈ మొగ్గ ప్రాంతంలో మనకి ఇలా పేనుబంక వస్తుంది. కాబట్టి మొత్తం పాదంతా మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా పైకి వెళ్ళిపోద్ది కదండి, పైకి వెళ్ళిపోతే ఇలా స్ప్రే చేసి మనం మనకి స్ప్రే బాటిల్ ఇదే కదా ఉంటుంది, మన చాలామంది దగ్గర ఇదే ఉంటుంది. పెద్ద పెద్ద యూజ్ చేసే వాళ్ళకి పర్లేదు, లేదంటే ఇలా స్పీడ్గానే మనం చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లితో ఈ విధంగా స్ప్రే చేశాను నేను. ఇదండి మన కుంకుడు రసం అండి. ఇది ఈ కుంకుడు రసం ఉపయోగించి నేను కుంకుడు రసం తర్వాత కర్పూరం బిళ్ళలు ఉపయోగించి నేను ఈ విధంగా లిక్విడ్ తయారు చేశాను కదా. ఇదిగా పేనుబంకి ఈ విధంగా ఇవ్వచ్చు. ఇదంతా చిక్కుడుపాదు బాగా అల్లుకుందండి. ఈ మొత్తం అంతా స్ప్రే చేసుకోవాలి, ఎక్కడ వదలకుండా స్ప్రే చేస్తే మనకి మళ్ళీ రాదండి అసలు. తర్వాత పేనుబంక నివారణకు నాలుగో పద్ధతి ఏంటంటే బూడిదండి. మన కట్టెల నుంచి వచ్చే బూడిద, మంటల మీదే వంటలు చేసేవారు, అప్పుడు బూడిద బాగా దొరికేది. ఇప్పుడు అంతా గ్యాస్ స్టవ్లు వచ్చేసి బూడిద దొరకట్లేదండి. ఈ బూడిద సంపాదించడానికి నేను చాలా ట్రై చేశాను. అయితే మా ఫ్రెండ్ ఒక ఆవిడకి చెప్తే చాలా రోజుల క్రితం చెప్పానండి, ఆవిడ గుర్తుగా తెచ్చి నాకు ఇచ్చారండి. ఆవిడకి thanks చెప్పాలండి. నాకు బూడిద దొరకలేదు. అది ఈ చలికాలం కోసం నేను బూడిదని దాచిపెట్టుకుని ఉంచుకొని ఇప్పుడు పేనుబంక నివారణకు నేను
ఆ సొల్యూషన్ వాడుతున్నాను. ఆ కట్టెల నుంచి వచ్చే బూడిద చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అన్ని రకాల మొక్కలకు పెస్టులను తగ్గించడానికి ఉపయోగిస్తాం. భూమిలో కూడా మనం వాటర్లో కలిపి భూమిలో వేసుకుంటామండి. అయితే ప్రత్యేకంగా పేనుబంకకి మనం ఎలా చేయాలంటే, చలికాలం కదండి, రాత్రంతా మంచు కురుస్తుంది. ఉదయం అయ్యేటప్పటికల్లా కాస్త ప్రతి ఆకు మీద తేమ ఉంటుందండి. ఈ తేమ ఉన్నప్పుడు బూడిద జల్లితే ఆ తేమకి ఆ బూడిద అంటుకుపోయి ఆ పేనుబంక అక్కడికక్కడికే నివారణ అవుతుంది. ఈ విధంగా నేను ఈ 4 రకాల పద్ధతులు ఉపయోగించి నేను పేనుబంక నివారణ రెడీ చేశాను. చూసారా, ఇదేంటనుకుంటున్నారు? బూడిదండి. ఇది బూడిద కూడా మొక్కలకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. ఇది మొక్కలకి సంజీవని కింద చెప్పుకోవచ్చు. ఇది ఇంట్లో చాలా పోషకాలు ఉంటాయండి మొక్క ఎదుగుదలకి అట్లకి. ఈ బూడిద చాలా రకాలుగా పనిచేస్తుంది మొక్కలకి, అన్ని మొక్కలకి పనిచేస్తుంది. ఈ చలికాలంలో వచ్చే చిక్కుడు మొక్కలకు వచ్చే పేనుబంకకి ఇది బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. ఈ రెమెడీలన్నీ ఉపయోగించి మీకు ఏదో ఒకటి మీ ఈ నాలుగిట్లో ఏదో ఒక మీకు సొల్యూషన్ మీకు తప్పకుండా మీ పేనుబంకని నివారిస్తుందండి. ఎందుకంటే నేను ఈ 4 కూడా నేను ట్రై చేశాను, చక్కగా నాది పోయింది, పేనుబంక పోయింది. చిక్కుడుకాయలు చక్కగా వస్తున్నాయి, కేజీ కేజీ దాకా వస్తున్నాయండి. 5 రోజులకు ఒకసారి కేజీ వస్తున్నాయి. ఈ చలికాలం కదండి, ఈ చలికాలం మొన్న ఈ మధ్య తుఫాన్ కారణంగా వాతావరణం చాలా మబ్బు మబ్బుగా ఉంది. ఈ మబ్బులకి తప్పకుండా పేనుబంక మనకు ఆశిస్తుంది, చిక్కుడు తీగలకి అట్లకి. అది వేరే మొక్కలకు కూడా సాగకుండా ఉండాలంటే ఈ సొల్యూషన్స్ అన్నీ ఉపయోగించుకుని తొందరగా నివారించుకోవాలండి. ఇదండి బూడిద. ఈ బూడిద చాలా ఉపయోగపడుతుంది. ఇది కట్టెలు పుల్ల వాడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగితే ఇచ్చారండి, నాకు ఈ కవర్తో ఇచ్చారు. నేను చలికాలం వరకు చలికాలం కోసమని దాచి ఉంచాను. ఇప్పుడు నేను ఉపయోగిస్తున్నాను చిక్కుడు మొక్కలపై. ఇదిగోండి బూడిద, ఇలా కట్టెల నుంచి వచ్చే బూడిద కదా మనం చూపించాను కదా. ఈ బూడిదని జల్లి మనం ఎట్లా నివారించాలో చెప్తాను. ఇప్పుడు మా ఆకులపై మంచు పడి ఉంటుంది కదండి, ఈ మంచుకి ఇట్లాగా మనం ఇలాగ వేస్తే చూసారా, ఇట్లా వేయడం వల్ల బూడిద పట్టి ఉంటుందండి. అప్పుడు మనకి ఆ బూడిద వల్ల మనకి పేనుబంక ఆ రసాలంతా అంటుకుపోయి అది పెరగకుండా, పురుగు పెరగకుండా, పేనుబంక పురుగు పెరగకుండా ఉంటుంది. ఇలా బూడిదని జల్లుకొని మనం పేనుబంకను నివారించవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఎందుకంటే ఈ 4 రకాల పద్ధతులు ఉపయోగించి పేనుబంక నివారణకి నేను ఇలాగా బెస్ట్ సొల్యూషన్స్ నేను ఉపయోగించిన తర్వాతే మీకు అది చేసి చూపిస్తున్నాను. ఆ విధంగా తయారు చేసుకుని మీరు కూడా మీ చిక్కుడు పాదుకి వచ్చే పేనుబంక నివారణకి ఈ 4 రెమెడీలు ఏదో ఒకటి ఉపయోగించి మీరు నివారించండి. నివారించి చక్కగా కాయలు రెడీ అయినాక మీరు చక్కగా వండుకొని తినచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి నా వీడియోలకి మంచి ప్రోత్సాహాన్ని అందించండి. మీ ప్రోత్సాహం వల్ల నాకు నేను మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thanks అండి.